V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఇంట్లో తులసి మొక్కని పెంచుకోవడం మనం జనరల్‌గా అందరూ పెంచుకుంటూ ఉంటారు. అసలు తులసి మొక్క ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి? ఇంకొకటి, కొంతమంది తులసి మొక్క మాకు ఆనవాయితీ లేదు అంటారు. కొంతమంది తులసి మొక్క ఉండడం కూడా ఇష్టపడరు. ఇలా ఉంటుందా అమ్మా ఆనవాయితీ లేకపోవడం?
నేను ఎప్పుడు వినలేదమ్మా తులసి మొక్క పెట్టుకోవడం మాకు ఆనవాయితీ లేదు అన్న మాట ఇవాళ మొదటిసారి వింటున్నాను. ఎందుకు అంటే తులసిని పూజించటం హిందువులు మాత్రమే చేసేటటువంటి పని అని చాలామంది అంటారు. హిందువులు కాని వాళ్ళు తులసి మొక్కని పెట్టుకోరు అని మనకి లెక్క. కానీ కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులందరి ఇళ్లల్లోనూ తులసి మొక్క ఉంటుంది.
కాశ్మీర్‌లో ముస్లిమ్స్.
మొక్కకి మతం ఏమిటమ్మా? చినార్ మొక్క ఉంటుంది. చినారేమో అక్కడి నుంచి తెచ్చుకున్నది, గల్ఫ్ నుంచి తెచ్చుకున్నది ముస్లిమ్స్కి. చినార్ మొక్క ఉంటుంది, తులసి మొక్క ఉంటుంది. అంచేత తులసికి ఒక మతాన్ని ఆపాదించటం అన్నది, ఒక మందు వేసుకుంటే ఈ మందు ఈ మతం వాళ్లే వేసుకోవాలి, ఈ మతం వాళ్ళు వేసుకోకూడదు అనడం ఎంత భయంకరమో ఇది అంతే. మొక్కలకు ఆనవాయితీ ఏం లేదమ్మా. కొన్ని పనికొచ్చే మొక్కలు, కొన్ని పెరట్లో ఉండకూడని మొక్కలు ఉంటాయి. ఆ ఉండకూడని మొక్కలనైతే మనం బయట పెట్టచ్చు, కానీ వీటిని కాదు కదా.
తులసి మొక్కకైతే అలాంటి పట్టింపు ఏమీ ఉండదు.
ఏమీ లేదు. వీళ్ళు తులసిని పూజించటం ఇష్టం లేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు, ఎవరైనా మీకు వద్దు అని చెప్పిన వాళ్ళు, అదొక కారణం అవుతుంది. తులసి కొన్ని పరిస్థితుల్లో బతకదు, అటువంటి శౌచాన్ని పాటించని వాళ్ళన్నా అయ్యి ఉండాలి.
ఇప్పుడు ఒకవేళ తులసి మొక్క మన ఇంట్లో ఉంటే ఎటువంటి ఆచారాలు పాటించాలమ్మా? నియమాలు ఉంటాయి కదా!
తులసి చాలా పవిత్రమైన మొక్క అని చెప్పడమే కాదమ్మా, అది ఔషధీయుక్తమైనటువంటిది.
అవును. మెడిసినల్ వాల్యూస్ కూడా.
చాలా వేరు దగ్గర నుంచి కాండము, ఆకులు, పూలతో సహా వెన్ను పూలు రెండు. వెన్నంటే ఇలా పూలు రావడానికి ఇలా గుత్తిలాగా వస్తుంది కదా, పూల గుత్తి.
అవును.
అది దాంట్లో ఉండే చిన్న చిన్న పూలు, ఆఖరికి కంటికి కనపడని చిన్న ఆవగింజల కన్నా సన్న గింజలు ఉంటాయి.
అవును. తులసి గింజలు.
ఆ గింజలు కూడా వాటికి ప్రత్యేకమైనటువంటి వైద్యంలో ప్రయోజనం ఉంది. అసలు తులసి గాలే చాలా మంచిది. తులసి దగ్గర నుంచి ఎప్పుడు ప్రాణవాయువే వస్తుంది తప్ప మిగిలిన చెట్ల నుంచి వచ్చినట్టు రాత్రిపూట కార్బన్ డయాక్సైడ్ రాదు.
ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ అలా కాకుండా మొత్తానికి ఆక్సిజనే ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా చెట్లు ఏంటంటే పగటిపూట ఆక్సిజన్ వదిలిపెడతాయి, రాత్రిపూట కార్బన్ డయాక్సైడ్ వదిలిపెడతాయి.
అవును.
కానీ అట్లా కాదు, ఇది ఎప్పుడూ కూడా నిరంతరం ఆక్సిజనే వదిలిపెడుతుంది కనుక చాలా బాగుంటుంది. అది కొద్ది ఘాటైన వాసన ఉంటుంది, అరోమా ఉంటుంది. అరోమా వల్ల అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియా మొదలైనవన్నీ చనిపోతాయి. అంతేకాకుండా అది వస్తువుని పాడవకుండా చూడగలదు, డిజనరేషన్ ఉండదు.
తులసి గురించి పరిశోధనలు ప్రారంభించిందే సుమారుగా కొన్ని దశాబ్దాల క్రితం ఒక సంఘటన ద్వారా. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక మనిషి హత్య చేయబడ్డాడు. శవం దొరకలేదు. వెతికారు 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 వెతికారు, చాలా రోజులకు దొరికింది. దొరికిన శవం ఏమాత్రం పాడవల, డేట్ అయితే తెలుసు కానీ డికంపోజ్ అవల.
డీకంపోజ్ అవ్వకుండా
ఎందుకు అవలేదు అని వాళ్ళు పరిశోధన చేశారు. చేస్తే అక్కడ తులసి చెట్లే ఉన్నాయి, తులసి చెట్ల మధ్య పడింది.
అంత పవర్ఫుల్,
అంత శక్తి ఉంటుంది. అందుకే ప్రాణశక్తిని ఉజ్జీవింపజేసే లక్షణం తులసికుంది. అందుకే చివరి క్షణాన తులసి నీళ్లు పోస్తారు. ఎక్కడన్నా లోపల ఎక్కడో ఉన్న ప్రాణం అంతా ఒక్క చోట వచ్చి ఏమన్నా యాక్టివేట్ అవుతుందేమో అని తులసి నీళ్లు పోస్తారు. అంత శక్తి కలిగింది.
అవునమ్మా.
మరి అటువంటి చెట్టు ఉన్నప్పుడు ఏ నియమాలు పాటించాలి అంటే, ఆ చెట్టు ఎంత ఘాటైన వాసన శక్తి కలిగిందో అంత సున్నితమైంది. ఎక్కువ చలి తట్టుకోలేదు, అలాగే నెగిటివ్ వైబ్రేషన్స్ తట్టుకోలేదు. అందుకని కొంతమంది ఆ చెట్టు దగ్గరికి వచ్చి వెళ్ళారంటే చెట్టు వాడిపోతుంది. అందులోనూ కొన్ని పరిస్థితుల్లో ముఖ్యంగా ఆడవాళ్ళు ముట్టుకున్నట్టయితే, మొహమాటం ఎందుకు నిస్సంకోచంగా చెప్తున్నా, పీరియడ్స్ ఉన్నప్పుడు గనక ఆడవాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళినట్టయితే చెట్టు వాడిపోతుంది. ఎవరో వాదించారు, మా ఇంట్లో నేను ఎప్పుడు ముట్టుకుంటాను వాడిపోలేదండి, ఏం మాట్లాడుతున్నారు. నీలాగే అది కూడా గడుగ్గా అయి ఉంటుందమ్మా, ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా ఎప్పుడూను, ఇది కూడా ఎక్సెప్షనల్ కేసు అయి ఉండాలి, జనరల్ అయితే కాదు, అన్నిటికీ ఉంటాయిగా అపవాదం అలా అని చెప్పా.
<chuckles>
అందుకని నాజూగ్గా ఉంటుంది గనక ఆ నెగిటివ్ వైబ్రేషన్ తట్టుకోగలిగినటువంటి శక్తి ఉండదు గనక వాడిపోతుంది, అంతే, అంతకన్నా మరొకటి కాదు. ఎవరన్నా మాకు తులసి వద్దు అన్నారంటే అయితే పరమ సనాతన ధర్మాన్ని ద్వేషించేవాళ్ళు. అంటే మరో ధర్మాన్ని మీరు పాటించవచ్చు, తప్పేం లేదు, దీన్ని ద్వేషించాల్సిన పని లేదు. నాకు ఫలానాది ఇష్టం అంటే వెళ్ళండి, కానీ మరో దాన్ని ద్వేషించక్కర్లేదు కదా. ఈ ద్వేషమే మేము దాని పట్ల ఇష్టం ప్రకటించుకోవడం అనేటటువంటి ఒక భ్రమలో ఉంటారు చాలామంది.
అవునమ్మా.
ఆ భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు ఇది అక్కర్లేదు అని చెప్పడం మనకు కనపడుతుంది. లేదా ఇలాంటి నియమాలు ఏమీ పాటించకుండా శౌచము లేకుండా ఉంటారేమో, అది కూడా కారణం అవ్వాలి తప్ప, లేకపోతే ఎవ్వరూ కూడా ఈ తులసిని దూరంగా పెట్టాలి అనేటటువంటి వాళ్ళు లేరు.
అమ్మ, తులసిలో చాలా రకాలు ఉంటాయి.
5 రకాలు ఉన్నాయని చెప్తారు.
5 రకాలు. 5 రకాలలో ఏ రకమైనా మనం పూజకి
సాధారణంగా మనం వాడేది మామూలు తులసమ్మ. ఆ తులసిలో కృష్ణ తులసి ఉంది, రామ తులసి ఉంది, లక్ష్మీ తులసి ఉంది. మనం ఎక్కువగా వాడేటటువంటిది ఈ లక్ష్మీ తులసి ఎక్కువ వాడుతూ ఉంటాం. కృష్ణ తులసి అంటే ఊదా రంగు, ఇప్పుడు మీరు వేసుకున్న నేను వేసుకున్న వీటిల్లో ఈ రంగుతో ఆకులు వస్తాయి, ఈ నెల ఆ రంగులో ఉంటాయి.
అవునమ్మా. అవును.
దాని దగ్గర ఘాటు ఎక్కువ.
దాన్ని కూడా పూజించవచ్చు.
హ్మ్.
అలాగే రామ తులసి అంటే అసలు కాడ అది ఎంత పెరిగినా కానీ లేత పసుపు రంగు, లేత ఆకుపచ్చ రంగులోనే ఆకులును కాడ ఉంటాయి.
హ్మ్.
మనం మామూలుగా పూజించుకునే తులసి ఇంత లేత ఆకుపచ్చ రంగులో ఉండదు, మామూలుగా ఉంటుంది, ఆకుపచ్చ రంగే ఉంటుంది. కాడ ముదిరితే కాస్త వుడ్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఇది కాక ఇంకా కర్పూర తులసి ఏవో 2-3 ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి, 5 రకాల తులసులు ఉన్నాయి.
హ్మ్. 5 రకాల తులసి.
విష్ణు తులసి, ఇంకోటి ఏదో ఉంది, 5 తులసులు.
హ్మ్. తులసి మొక్క కొన్ని చోట్ల వాడిపోయింది అంటారమ్మా. కొన్ని చోట్ల నిద్రపోయింది అంటారు. అంటే ఏంటమ్మా అసలు దానికి పరిష్కారం ఏంటి?
అమ్మ తులసి మొక్క 2 ఏళ్ల కన్నా ఉండదమ్మా, దాని వయసు అంతా.
అంటే ఎండైనా, నీడైనా కరెక్ట్‌గా దానికి తగ్గ టెంపరేచర్‌లో ఉంచిన.
దానికి తగినట్టుగా పెడితే కూడా 2 ఏళ్ల తర్వాత చెట్టు ఉండడం చాలా కష్టం.
ఆ!
ఎందుకంటే దాని వయస్సు అంతే, అది బైనియల్ అంతే, 2 ఏళ్ల కన్నా ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు సాధారణంగా తులసి కోటలో ఎండిపోయిన తులసి మొక్క కనపడడం శుభం కాదు అని కదా మనం అనుకుంటాం.
అవును. చాలామంది తులసి మొక్క ఎండిపోవడం చూసి కంగారు పడి, అమ్మో! ఏదో జరగబోతుంది అనుకుంటారు.
కానీ అనుకుంటారు, కానీ అందరిళ్లల్లోనూ 2-3 ఏళ్లకు జరుగుతూనే ఉంటాయి కదా. ఇది ప్రతిసారి ఏమి చెడు కాదు.
హ్మ్.
కాకపోతే తులసి కోటలో ఎప్పుడూ చెట్టు పచ్చగా ఉండాలి అంటే ఒక ఏడాది అయ్యాక సరిగ్గా ఇదే సమయం ఈ వర్షాకాలంలో మన పూజలు వస్తాయి కదా, ఆ సమయంలో మళ్ళీ విత్తనాలు వేస్తారు అదే తులసి కోటలో.
హ్మ్. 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 వర్షాకాలం. హ్మ్.
ఆ తులసి కోటలో వచ్చినటువంటి కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి, పాతది వాడిపోతే తీసి పక్కన పెడతాం.
అవును. హ్మ్. ఆ పక్కన పెట్టిన మొక్కని ఏం చేయొచ్చంటారు?
ఎక్కడ తొక్కకుండా ఉంటారమ్మా, పక్కకు పెట్టాలి, ఏ నీళ్ళల్లోనా వెయ్యాలి, లేదంటే దాన్ని జాగ్రత్త పరిచి ఆయుర్వేదం వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే తులసి మాలలు తయారు చేస్తారు
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. అవును. ఇప్పుడు ఆ!
ఇస్కాన్ వాళ్ళకి ఆ మొదలు లావుగా ఉన్న మొదలుని ఇవ్వచ్చు. లేదా చిన్న కొమ్మలు కనుకుంటే సేకరించి ఈ సమిధలు అవి అమ్మే చోట ఇవ్వండి, ఉదారంగా ఇవ్వండి, ఏం డబ్బు అక్కర్లా.
హ్మ్. అంతే అమ్మా.
ఎందుకంటే కొన్ని హోమాలకి తులసి ఆకులు, తులసి కొమ్మలు కూడా హోమంలో వేస్తారు,
ఆ నిద్రపోయిన చెట్టును కూడా వాళ్ళు హోమాల్లో.
అలా తీసుకు వాటిల్లో వాడతారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే బాగా చలి ఎక్కువ ఉందనుకోండి, మైనస్ డిగ్రీలకి చలి వచ్చేస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో, ఆ చలిని తట్టుకోలేదు తులసి.
హ్మ్. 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 ఓహ్!
అందుకని అప్పుడు ఆకులన్నీ రాల్చేస్తుంది, నిద్రపోయింది అంటారు అప్పుడు దాన్ని అంటారు.
హ్మ్.
అప్పుడు దానికి కొంచెం వెచ్చదనం కలిగించాలి. అందుకే మనం కార్తీక మాసంలో ఏం చేస్తాం, తులసి కోటలో దీపం పెడతాం.
హ్మ్.
చలికాలం తెల్లారుజామున 4:30కో 5కో పెడతాం కదా, ఆ దీపం నుంచి నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించిన దీపం ఉందే, ఆ దీపం నుంచి వచ్చేటటువంటి వేడికి చెట్టు చాలా చక్కగా ఉంటుంది.
అవును. అవును. ఓహ్! <chuckles> Thanks అమ్మా. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నమస్తే.